గౌరవ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కానీ, నరేంద్ర గారు కానీ, చరితమ్మ కానీ చాలా విషయాలు, చాలా ఈ ప్రశ్నే రాష్ట్రం మొత్తానికి సంబంధించిన ప్రశ్న అధ్యక్ష. కాకుంటే అడిగినటువంటి సభ్యులను బట్టి ఆయా ప్రాంతాల వివరాలు ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు ప్రధానంగా విశాఖపట్నం, సింహాచలం సంబంధించినటువంటి భూముల విషయంలో వంశీకృష్ణ గారు అడిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా పంచగ్రామాల విషయంలో అడవివరం కానీ, వెంకటాపురం కానీ, వేపకుంట, పురుషోత్త పురుషోత్తపురం, అలాగే చీమలపల్లి ఈ గ్రామాల్లో దాదాపు తొమ్మిది వేల నూట నలభై తొమ్మిది ఎకరాల భూమి విస్తీర్ణం ఉంది అధ్యక్ష. వివిధ సందర్భాల్లో ఇది అనేక సందర్భాల్లో చర్చకు వచ్చాయి అధ్యక్ష. వీటన్నిటిని కూడా పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంలో గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీని మీద ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం తీసుకొని పేద వర్గాల వాళ్ళకి కొంత వెసులుబాటు ఇవ్వాలి, వాళ్ళ నివాసం ఉన్నటువంటి ఆ యొక్క గృహాలకు ఏదైనా రిపేర్లు ఉంటే మైనర్ రిపేర్స్ కింద చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఆనాడు ఒక నిర్ణయం చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ నిర్ణయాన్ని హైకోర్టు కానీ ఆ తర్వాత సుప్రీంకోర్టు కానీ దాన్ని స్టే ఇవ్వడం, స్టేటస్ కో మెయింటైన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వాటిని అంత దూరం పట్టించుకున్న దాఖలాలు లేవు అధ్యక్ష. అలాగే ఇవాళ ఈ భూముల విషయంలో ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఉండడం జరిగినటువంటి విషయం ముందే చెప్పాను అధ్యక్ష. అలాగే ఈ విషయం ఈ వీటన్నిటి విషయంలో విశాఖపట్నం ప్రాంతంలోని శాసనసభ్యులతో ఇవాళ ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. మరి అధికారులందరూ కానీ ఇవాళ విశాఖపట్నంలో ఆ జిల్లా అధికారులను రమ్మన్నాం. అలాగే ఇక్కడ మా ఎండోమెంట్ అధికారులు కూడా ఉన్నారు. అందరితో అందరూ అధికారులు కానీ వస్తే తప్పకుండా ఇవాళ శాసనసభ్యులతో కలిసి వీటి విషయాల మీద పూర్తి విచారణ చేయించి దానికి ఏ విధంగా చేయాలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు కూడా తీసుకుని ఆ ఆదేశాలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, నరేంద్ర సోదరు నరేంద్ర గారు వేణుగోపాల స్వామి దేవస్థానం గురించి చెప్పారు అధ్యక్ష.
ఈ భూములు విషయంలో కూడా కోర్టు పరిధిలో ఉంది అధ్యక్ష. క్రమబద్ధీకరణ చేసే విషయం నేను ముందే చెప్పాను. దీనికి సంబంధించి హైకోర్టులో స్టే ఉందని. ఏదైనా సరే అధ్యక్ష, రాష్ట్రంలో దేవాదాయ శాఖకి సంబంధించిన నోటిఫై అయినటువంటి ఆస్తులు పేద వర్గాలు నివసించేటువంటి ఆ ప్రాంతాలను కూడా మనం రెగ్యులరైజ్ చేయాలంటే ఇవాళ హైకోర్టు యొక్క ఆదేశాలు మనకున్నాయి అధ్యక్ష. అందువల్లనే ఈ ఆదేశాల పరిధిలో మనం కొంత వెనకడుగు వేయాల్సి వస్తుంది అధ్యక్ష. దీని మీద ప్రత్యామ్నాయం ఏం చేయాలనేటువంటి విషయం తప్పకుండా త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క రివ్యూ ఉంది అధ్యక్ష, వారితో కూడా మాట్లాడి ఒక నిర్ణయానికి వస్తాం. అలాగే చరితమ్మ గారు చెప్పారు అధ్యక్ష, ఈ యొక్క ఆస్తుల విషయం అంతా కూడా నోటిఫై చేసినా కూడా దా దాన్ని అనాధీనం అవుతున్నాయి, ఎవరి మట్టుకు వాళ్ళు ఆక్రమించుకుని అందులో ఉన్నటువంటి మట్టి గ్రావెల్ అవన్నీ కూడా తవ్వుకుపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను వెంటనే దానికి సంబంధించినటువంటి ఆ జోన్ అధికారుల్ని అక్కడికి ఎంక్వైరీకి పంపించి ఏ మేర నష్టం జరిగింది, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఏ మేరకు ఈ తప్పు జరిగింది అనేటువంటి నిర్ధారణ చేసి అక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా దాని మీద యాక్షన్ తీసుకునేటువంటి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.